హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు ఆఫ్టర్నూన్ నుంచి నైట్ వరకు నేను ఏం వర్క్ చేసుకుంటాను, ఎలా ఎందుకు వీడియో పెట్టలేదు అనేది కూడా వీడియో చూసినారంటే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఎంత పని ఉంటుందంటే ఆ నిమిషం గ్యాప్ పోయినా కూడా వేస్ట్ అయిపోతుంది అని అంత పని ఉంటుంది అనమాట నాకు. ప్లీజ్ ఫ్రెండ్స్, మీ విలువైన టయాన్ని కొద్దిసేపు నా కోసం కేటాయించి వీడియో మొత్తాన్ని చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు ఏమనిపించింది అనేది కూడా కామెంట్ అయితే చేయండి. ఇక్కడ చూసినారా ఇల్లంతా ఎలా గందరగోళంగా ఉందో. అవి క్రాస్ తీసేసిన అనమాట. చీరలన్నీ అక్కడ వేసింటే మా వాడు చూడండి సబ్బులు కూడా తీసుకొచ్చాడు అనమాట. ఆడన్న సబ్బులు అయితే దాంట్లోంచి కవర్లోంచి బయటికి అయితే తీసేస్తాడు. ఏం చేస్తాం, నాకు పని కావాలంటే వాని తొలువ భరించాలన్నమాట. కొద్దిసేపు వాడు ఏం చేసినా సైలెంట్గా ఉంటాను అనమాట. మిషన్ అన్న కుట్టుకొని చల్లే అనేసి. ఇక్కడ వచ్చేసి పొద్దునైతే ఇంకా రెడ్డిని పంపించిన తర్వాత బోకులు కూడా ఈరోజు అయితే అస్సలు కడగలేదన్నమాట. ఇడ్లీకి అయితే వేసినానండి. ఇడ్లీ టీ అవన్నీ అలాగే పెట్టేసినాను. ఇక్కడ కుట్టినట్టు కుట్టినట్టు అన్నీ అలాగే ఉన్నాయి, అన్నీ హెమ్మింగ్లు చేయాలి. నిజం ఫ్రెండ్స్, ఒక్క బ్లౌజ్ కుట్టినామంటే తర్వాత ఎంత పని ఉంటుందంటే చీరకు ఫాల్స్ కుట్టాలా, బ్లౌజు హెమ్మింగ్ వేయాలా. కుట్టడం అయితే నేను తొందరగా ఎలాగోలా పగులు అయితే కుట్టేస్తున్నాను అనమాట. ఇవే ఇవన్నీ హెమ్మింగుల దగ్గర మిగిలిపోతున్నాయి అనమాట. నైట్ అంతా కట్ చేసుకుంటున్నాను, పగులు కుట్టుకుంటున్నాను, ఎలాగోలా కుట్టగలుగుతాను అనమాట. కానీ ప్రతి పని నేనే చేసుకోవాలండి. ఇంట్లో పిల్లోళ్ళని చూసుకోవాలి, సంసారం చూసుకోవాలి, పని చూసుకోవాలి, మళ్ళీ ఇలా మిషన్ కుట్టుకోవాలి, మళ్ళీ బట్టలు ఉతుక్కోవాలి, బట్టలు ఐరన్ చేసుకోవాలి. ఇలా ప్రతి పని నా నా చేతుల మీదుగా నేనే చేయాల్సిందే కాబట్టి తప్పదు. కాబట్టి కొన్ని కొన్ని పనులు అయితే పెండింగ్ పడిపోతాయి అన్నమాట. కొన్ని అన్నీ కావాలంటే కావండి. ఇంట్లో పని అంతా అలాగే పెట్టే అలాగే పెట్టేస్తాను అనమాట పగులు. ఇక్కడ చిన్నోడైతే ఈరోజు రెండు సార్లు పండుకున్నాడు అనమాట. పొద్దున జలుబు ఎక్కువగా ఉంది వానికి, అందుకు సతాయించుతానే ఉన్నాడు అనమాట. మళ్ళీ టానిక్లు వేసేసి ఇంకా కొద్దిసేపు నిద్రపోనీలే ఏడుస్తూ ఉన్నాడు అనమాట నా దగ్గర అనేసి మళ్ళీ వాని ఉయ్యాల వేసేసినాను. ఆమె మా చిన్నమ్మ కొద్దిసేపు ఊపుతూ ఉందనమాట. ఇలా వీడియో చూడండి ఫ్రెండ్స్. అసలు నేను వీడియో ఎందుకు పెట్టానంటే, షార్ట్స్ కూడా ఎందుకు పెట్టలేదంటే, బ్లౌజులు పండగ వస్తుంది కదా, ప్రతి ప్రతిరోజు ఇదే సేమ్ డైలాగ్ అంటే అంతే అండి. కొన్ని జీవితాలు, నా జీవితం ఇంతే అనమాట. ఇంకా హెవీగా blouses ఉన్న ఉండిన తర్వాత ఏం చెప్పాలండి, బ్లౌజులు కుట్టాలి కదా, వాళ్ళకైతే ఇవ్వాలి కదా, ఇలా ఉంటుంది అనమాట నా పని. ఈ ఫింగర్ అయితే ఎన్నిసార్లు మా వాడి కత్తెర బెండు చేసేసినాడు కింద వేసి వేసి, అస్సలు ఇలా లైనింగ్ అతికించిన తర్వాత అస్సలు అది కట్ కావడం లేదనమాట. చెయ్యి అలా గట్టిగా టైట్గా పట్టుకొని పట్టుకొని ఆడి ఎముక దగ్గర అయితే వాపు వచ్చిందనమాట. ఆ ఫింగరు తమ్నేల్ మీదనే పడుతుంది కరెక్ట్గా, కత్తెర కట్ చేసేటప్పుడు ప్రెజర్ అంతా ఆ ఫింగర్ మీదనే పడుతుంది అనమాట. అలా దానికి ఒక గుడ్డ అయితే టైట్గా చుట్టేసుకున్నాను. కట్ చేసిన అంటే ఆ గుడ్డ పైన కత్తెర ప్రెజర్ అన్నీ కూడా నొప్పి తీయదనేసి అలా కట్టుకున్నాను. ఇది ఎంత మెత్తగా ఉందంటే బ్లౌజు చాలా సిల్క్ జారిపోతా అలా ఉందన్నమాట. కానీ నేను మొత్తం లైనింగ్ ఎంత బాగా అతికిచ్చినానో చూడండి, ఎక్కడే కానీ ఉబ్బెత్తుగా లేని కూడా లేదనమాట. ఇలా ఉంటుంది. ఇది మూడో బ్లౌజ్ అండి. ఈరోజు నేను టార్గెట్ నాలుగు పెట్టుకున్నాను, మూడే కుట్టినాను అనమాట. పగులంతా మా వాడు అస్సలు నేను లేదు, ఒక గంట రెండు గంటలు అలా వాడి కోసం టైం వేస్ట్ అయితే అయిపోయింది అనమాట. టైం వేస్ట్ అని చెప్పను, అంటే ఈ విధంగా కుట్టాలనుకున్నప్పుడు ఈ విధంగా చిన్నోడు ఇంకా నేను ఏదన్నా అనుకున్నప్పుడే వాడు సతాయించేది ఎక్కువ అనమాట. రోజు జలుబు అంతగా లేదు, ఈరోజు తక్కువ ఉన్నా కూడా వాడు ఎందుకు ఏడుస్తూ ఉన్నాడు. ఎంతసేపు నేనే ఎత్తుకోవాలి, నేనే ఆడిపించుకోవాలి, నేనే ఉయ్యాల వేయాలి, నేనే వాడిని చూసుకోవాలి కాబట్టి వాడు ఒక్కోసారి ఉండడు అనమాట. కింద డాట్స్ గమనించినారా? నేను వచ్చేసి ఇంకా లైట్గా గుర్తు అయితే పెట్టుకుంటాను అనమాట. ఆది బ్లౌజ్ తీసుకొని అక్కడైతే లైట్గా మార్కింగ్ అయితే వేసేసుకొని ఇలా క్రాస్గా మనం ఎంత పావించా హాఫ్ ఇంచా టూ ఇంచెస్ అలా ఎంత పెట్టుకుంటామో అంత అక్కడ స్టార్టింగ్లో అక్కడ పెట్టేసుకొని పైకి వచ్చేసరికి క్రాస్గా వెళ్ళిపోవాలన్నమాట. అలా నేను అందాజుగానే డాట్స్ పెడతానండి. పైన ఎంత ఎడల్పు తీసుకున్నానో కిందికి వచ్చే కొద్దీ క్రాస్గా దించేస్తాను అనమాట. పర్ఫెక్ట్గా సరిపోతుంది. డాట్స్ అయితే ఈ విధంగా ఫస్ట్ మిడిల్ డాట్ వచ్చేసి పైన షోల్డర్ దగ్గర సగానికి మర్చేసి ఇలా డాట్ అయితే వేసుకోవాలండి. రెండు అయితే వేసేసిన అనమాట, రెండు వేసేసినాను. ఇంకా ఈ బ్లౌజ్ అయితే కుట్టేసరికి ఒక రెండు గంటలు అలా పట్టిందండి. కొన్ని కొన్ని ఫ్రెండ్స్ వదిలేసుకోవాలి, ఏంటంటే మా చిన్నోడి కోసము మా రెడ్డి కోసము చాలా వదిలేస్తాను అనమాట నేను. అంటే మా పిల్లల కోసం నిజంగా బ్లౌజులు కుట్టినప్పుడైతే ఇప్పుడు కూడా నాకు మా పిల్లల టెన్షన్ అనమాట, వాళ్ళు ఏం చేస్తున్నారో ఏమో అనేసి. నిజమండి, బ్లౌజ్ కుట్టినప్పుడైతే ఒక నిమ్మలంగా ఒక వీడియో తీసేసుకొని హ్యాపీగా ఉండేదాన్ని అనమాట. ఈ స్టిచ్చింగ్ అయితే ఎప్పుడు స్టార్ట్ చేశాను అప్పుడు డబల్ టెన్షన్ అనమాట. అన్ని టెన్షన్లు ఒకేసారి పెట్టుకునే అనిపిస్తుంది ఒక్కోసారి. చిన్నోడైతే నిద్రపోయి లేచినాడు, పరిచయం పట్టింది చూడండి. వాడు ఎందుకు ఏడుస్తాడంటే వాడు పరిగెత్తిన ఏడుస్తాడు, ఆడుకునే ఏడుస్తాడు, నైనే ఏడుస్తాడు, తిన్నే ఏడుస్తాడు అనమాట. అలా వాడు రెడ్డి ఏం చేసి అది చేయాలంటాడు. వాడు రన్నింగ్ ఆడదాం రా అని పరిగెత్తా అంటే ఇంకా వీడు మొత్తుకుంటున్నాడు అనమాట. ఈ బ్లౌజ్ అయితే కుట్టినాను, సైడ్ జాయింట్లు అయితే సైడ్ కుట్లు అయితే వేస్తున్నాను అనమాట. ఇప్పటికీ పొద్దు ఊకేసిందండి. రెడ్డి ఐదున్నరకు వచ్చినాడు అనమాట. వాడు బ్యాగు బుట్ట ఆడంటే ఆడు వేసేసినాడు. రెడ్డి పోయిన తర్వాత ఇంట్లో పని చూసుకుంటా చూసుకుంటా ఉన్నానంటే బ్లౌజులు కుట్టలేను అనమాట. ఈ మిగతా పని సామాన్లు కడగడం ఇలాంటివి నైట్ టైం ఏం చేసుకోవచ్చు. నైట్ మిషన్ కుట్టాలంటే కొంచెం కష్టం అనమాట. అంటే బయట చలి పెడుతుంది, ప్లస్ ఇంకోటి ఏంటంటే సౌండ్ వచ్చి మా వాళ్ళు తెచ్చాడనమాట. ఏ సౌండ్ రాకుండా అంటే ఇంక మిగతా బ్లౌజ్ కుట్టేది ఎప్పుడు చేస్తే హెమ్మింగ్లు వేయాలి, ఇవి కూడా ఉంటాయి కానీ ఈ పని కటింగ్ ఇదంతా ఇంకా నైట్ టైం పెట్టుకుంటాను అనమాట. పగులంతా పని అంతా పక్కన పెట్టేసి బ్లౌజులు కుడతాను అనమాట. తర్వాత ఇంక ఇప్పుడు ఇంక ఇంట్లో పని స్టార్ట్ చేస్తాను. ఎంత పని ఉంటుందంటే అండి, నిమిషం కూడా నేను కూర్చోకుండా నిమిషం కూడా ఆపకుండా చేస్తా పరిగెత్తా చేస్తూ ఉంటేనే పని అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఆరైంది కదా, సామాన్లు అన్నీ కడగాలి, కసువులన్నీ ఊడ్చాలి, అన్నం చేయాలి, కూర చేయాలి, పిల్లలకు పెట్టుకోవాలి, వాళ్ళని తెరిపించుకోవాలి, మళ్ళీ నేను కటింగ్ చేసుకోవాలి, మళ్ళీ ఇంకా నేను ఎడిటింగ్ చేసుకోవాలి, పడుకోవాలి, మళ్ళీ లేయాలి. ఇదే సేమ్ నాది అనమాట. ఎంత వర్క్ ఉంటుందండి. ఏ టైం టైం ఏ టైం అవుతుందో నేను పరిగెత్తానే ఉంటాను, పరిగెత్తానే ఉంటాను, పని చేసుకుంటానే ఉంటాను అనమాట. నిమిషం కూడా గ్యాప్ ఏమంటే ఇంకా పిల్లలు ఉండేదాన్ని కొంచెం కష్టమవుతుంది అంతే అనమాట. కొంచెం కాదండి, చాలా కష్టమవుతుంది, భరించుతున్నాను అనమాట ఎలాగాలో. బ్లౌజులు అయితే మా ఆయన అంటాడు, ఎందుకు తీసుకుంటావు ఆమె కుర్తా కుర్తా అని, ఎందుకు అంత అవస్థలు పడుతుంటావు అంటాడు అనమాట. కానీ తీసుకున్నాక వాళ్ళకి టయానికి అయితే ఇవ్వాలి కదండి, ఇవ్వకపోతే కొంచెం మనం తీసుకునే వాల్యూ ఉండదన్నమాట. ఇక్కడ వచ్చేసి పిల్లలకైతే ప్రతిరోజు ఇప్పుడు జలుబు ఎక్కువ ఉంది కాబట్టి పొద్దున సాయంత్రం సొంటి వేసిస్తాను అనమాట. సొంటి వేసి పిల్లలకైతే పాలు కాంచినాను, కాంచి వాళ్ళకి పెట్టేసాను అంటే వాళ్ళు బిస్కెట్లు అద్దుకుంటా తింటూ ఉంటారు. వాళ్ళు కొద్దిసేపు అలా నిమ్మలంగా కూర్చుంటారు అనమాట. నేను ఇక్కడ వచ్చేసి ఇంకా సామాన్లన్నీ పొద్దున ఇడ్లీ వేసినాను, కూర చేసినాను, అన్నం చేసినాను, అవన్నీ ఏమీ కడగలేదండి. అవన్నీ నేను కడుగుతా కూర్చున్నానంటే ఇంకొక అర్ధగంట గంట టైం వేస్ట్ అవుతుంది. తర్వాత నేను అనుకునే బ్లౌజులు అయితే కుట్టలేదనమాట. కొన్ని చేయాలంటే కొన్ని కొన్ని పోస్ట్ పోన్ చేసుకోవాలి. అంటే ఈ పనులు చేయలే చేయలేదని కాదు, చేసుకుంటాను ఏదో ఒక టైంలో అయితే వీలు చూసుకొని అన్ని పనులు అయితే కంప్లీట్ చేసుకుంటాను అనమాట. ఇవన్నీ నైట్ టైం పెట్టుకుంటాను, ఎందుకంటే ఇప్పుడు వాళ్ళని చూసుకుంటే నేను పని చేసుకోవచ్చు. ఈ టైంలో నేను మిషన్ అయితే కుట్టలేను కదా నైట్ టైంలో, అందుకనేసి పగులు ఎంత ఎంత పని ఉన్నా నైట్ టైం చేసుకునే పనులన్నీ నైట్ పెట్టుకుంటానండి. పగులు అయితే స్టిచ్చింగ్ అయితే ఆపను అనమాట. ఏదో ఒక టైంలో అన్నీ వదిలేసుకుని అయినా ఇప్పుడు చాలా నేను చాలా పనులండి చాలా కష్టంగా చేసుకుంటాను అనమాట. ఇలా అన్ని బోకులన్నీ వేసేసి కసులన్నీ ఊడ్చుకుంటూ వచ్చేసిన అనమాట. రేపు ముక్కోటి ఏకాదశి కదా, ఇంకోటి క్లీనింగ్ కూడా చేసుకోవాలన్నమాట. ఇండ్లు ఇలాంటివన్నీ అలి అలికేసుకొని పొద్దున ఒక టెంకాయ అయితే కొట్టుకోవాలన్నమాట. ఇవన్నీ మిషన్ ఎక్కేలోపే చేసేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ వచ్చేసి అవి టబ్ ఉన్నాయి చూడండి, అవన్నీ సామాన్లు అన్నీ కడిగేసాను. కసులన్నీ ఊడ్చుకుంటూ వచ్చేసి అన్నం కడిగి పెట్టేసాను. అన్నం కడిగెట్టి అన్నం కడిగి పెట్టేసి అవన్నీ కడిగేసినాను. అవన్నీ కడిగేసి వచ్చేసి ఇంట్లోకి వచ్చేసి రసం పెడుతున్నాను అనమాట. ఇంకా నైట్కి అయితే రసం అయితే కంపల్సరీ ఉంటుందండి. వర్షం ఎక్కువ ఉంది కదా, ఉన్నా లేకపోయినా ఈ చలికాలం అంతా రసము ఖచ్చితంగా డైలీ ఉంటుంది అనమాట ఇంట్లో. అంటే ఈరోజు చేసిన అంటే ఒక టూ డేస్ ఉంటుంది, తర్వాత మళ్ళీ టూ డేస్ ఏమైనా రసం అయితే పెడతాను అనమాట. వాడు చిన్నోడు అప్పుడప్పుడు వానికి జలుబు ఎక్కువ ఉంది కదా, వానికి కొంచెం నోరు బాగుండదు, అందుకనేసి రసం అన్నమే బాగా తింటాడు అనమాట. అందుకే రసం ఖచ్చితంగా ఉంటుంది ఇంట్లో. ఇక్కడ వచ్చేసి మిరియాల రసం, మిరియాలు, జీలకర్ర, తెల్లవాయి అన్నీ రోట్లో నూరేసి రసం పొడి ఏం వేయను, కొంచెం బెల్లం ముక్క వేసేసి రసం అయితే పెడతాను అనమాట. బాగా దంచేసి ఇలా ఈ పని అయిపోయిందంటే తర్వాత ఇంకా క్లీనింగ్ ఇవంతా చేసుకోవాలి. ఫ్రెండ్స్, నాకు అసలు మాట్లాడేదానికి నిమిషం గ్యాప్ లేదు, ఇంట్లో పని చేసేదానికి నిమిషం గ్యాప్ లేదు. మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఎంత పని ఉంటుందంటే నిజంగా టైలరింగ్ చేసే వాళ్ళని అంత తక్కువ అంచనా అయితే వేయద్దండి ఫ్రెండ్స్. వాళ్ళకేం తెలియదు, ఆమెను కుడుతున్నారు లెక్క చదవలేని వాళ్ళు ఎంత కష్టపడుతున్నారంటే నేను కూడా ఒకప్పుడు బ్లౌజులు ఇచ్చేటప్పుడు ఇలాగే తొందర పెట్టేదాన్ని, అంటే నాకు ఆ పెళ్ళి ఉంది, ఈ పెళ్ళి ఉంది, ఆ పండగ ఉంది, ఈ పండగ ఉంది అని పోవాలని తొందర పెట్టేదాన్ని. అప్పుడు నాకు ఆ పెయిన్, ఆ బాధ ఎలా ఉంటుందో ఇప్పుడు అర్థమవుతుంది అనమాట. ఎందుకు ఇయ్యనంటే తీసుకుంటారండి, బట్ చాలా కష్టం అండి. స్టిచ్చింగ్ ఒక వీడియో పెట్టాలన్నా, ఒక జాకెట్ కుట్టాలన్నా, ఒక వంద రూపాయలు జాకెట్ కుట్టిన తర్వాత ఆ పని అయితే అయిపోదండి. ఫాల్స్ వేయాలి, మళ్ళీ దాన్ని హెమ్మింగ్ వేయాలి, మళ్ళీ నీట్గా అవన్నీ లూజు కుట్లు ఇప్పాలి ఇప్పాలి. ఆ వంద రూపాయలకి ఒక రోజు కష్టపడుతున్నాను అనమాట నేను. ఒక మూడు బ్లౌజులు కుడితే త్రీ హండ్రెడ్ అండి నాకు వచ్చేది. కానీ పొద్దున్న నుంచి నైట్ వరకు నా పనులు ఇలా ఉంటాయన్నమాట. పిల్లలను చూసుకుంటూ కుట్టాలంటే నిజంగా ఎందుకు పెట్టుకున్నారా ఈ స్టిచ్చింగ్ వీడియో, టైలరింగ్. మీ పిల్లలు కూడా ఇలాగే ఉంటారా చూడండి. వీడు మా చిన్నోడైతే చాలా అత్తైపోయినాడు అనమాట. వాడికి సెల్లు ఇచ్చి వీనికి ఇవ్వాలి, వానికి ఏమి ఇచ్చి అది ఇవ్వాలన్నమాట వీడికి. వాడు సెల్లు చూచ్చ తింటున్నాడని వీడి సెల్లు కోసం ఏడుతున్నాడు అనమాట. నిజం ఇప్పుడు జనరేషన్లో పిల్లలను సాకాలంటే చాలా కష్టం అండి. ఒక్కరే బరువు అనమాట, ఇద్దరు ఇంకా బరువు. రసం అయితే కొంచెం ఘాటుగా పెట్టి పెట్టేసినా కదా, రసం అన్నం అయితే తింటున్నాను అనమాట. ఒక్క నిమిషానికి ఒక్క చోట అయితే కూర్చొని ఇద్దరు తిన్నారు బలవంతంగా. రెడ్డి కూడా అంతే అనమాట. స్కూల్లో కొంచెం తింటాడు, ఇంట్లో నేను వదిలేసా అంటే వాడు ఇంకా సన్నగా అయిపోతాడు అనేసి బలవంతంగా పెట్టేస్తాను అనమాట. ఇక్కడ మా తోడుకోడలు అయితే చామంతి పూలు ఇంకా సంక్రాంతికి అని తీసుకొచ్చింది అనమాట ముందే. ఎందుకంటే వాళ్ళు తోట అయితే అమ్మినారనమాట చామంతి పువ్వులు. మళ్ళీ వాళ్ళు డైలీ వెళ్ళరు కదా అనేసి పండగ అనేసి ఇక్కడ పువ్వులు అయితే కొన్ని తీసుకొచ్చింది. ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి, ఎంత పెద్ద పెద్ద చామంతి పువ్వులు. ఇది ఫ్రెండ్స్ నా vlog వచ్చేసి ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు, నైట్ వరకు నేనైతే ఇలా అనమాట. ఈ పని అయిన ఈ పని అయిపోయిన తర్వాత ఇంకా చాలా పని ఉందండి, ఇల్లంతా అలికేసుకొని మిగతా పని అయితే చూసుకోవాలి. ఈ వీడియో నచ్చితే మీకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. Thank you అండి, thank you so much. Bye friends.